ఇక తెలంగాణలో ఖైరతాబాద్ గణేష్ ఈ ఏడాది అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో కొలువుతీరి భక్తులకు దర్శనమిస్తున్నారు. అయితే ఖైరతాబాద్ తర్వాత అతిపెద్ద వినాయకుడు మన హైదరాబాద్ నాగోల్లో వెలిశారు. ఇదే అంశానికి సంబంధించి నాగోల్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి చిన్నబాబు అందిస్తారు.
వినాయక చవితి వేడుకలు అయితే ఘనంగా అయితే జరుగుతున్నాయి. ఇవాళ నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయని చెప్పాలి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి వేడుకలు అంటే మనకి గుర్తొచ్చేది హైదరాబాద్ ఖైరతాబాద్ గణేష్, హైదరాబాద్లో ఉన్నటువంటి. అయితే ఖైరతాబాద్ గణేష్ని ఈసారి అయితే ఒక థీమ్తో అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అరవై తొమ్మిది అడుగుల మట్టి వినాయకుడిని అయితే ఖైరతాబాద్లో ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ అనగానే ఖైరతాబాద్ గణేషే మనకి గుర్తొస్తుంటారు. అయితే ఇదే హైదరాబాద్లో ఖైరతాబాద్ గణేష్ విగ్రహం తరువాత అదే స్థాయిలో అరవై మూడు అడుగులతో ఒక విగ్రహాన్ని అంటే వినాయకుడిని మహాగణపతిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. మనం ప్రస్తుతం నాగోల్లోని సమతాపూర్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ గణేష్ని అరవై మూడు అడుగుల గణేష్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. సో దాదాపు నలభై ఐదు రోజుల పాటు అయితే ఇక్కడ ఈ పనులన్నీ చేసి కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అదే విగ్రహం విజువల్స్ లో కనపడే విగ్రహం కూడా అదే అరవై మూడు అడుగుల విగ్రహాన్ని భారీ గణపతిని అయితే ఏర్పాటు చేశారు. ఇది తిరంగ యూత్ ఆధ్వర్యంలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడైతే వినాయక చవితి వేడుకలు అయితే జరుపుతున్నటువంటి పరిస్థితి. అయితే పంతొమ్మిదవ సంవత్సరం అయితే ఈ మహాగణపతిని కేవలం మట్టితో తయారు చేసినటువంటి, కేవలం మట్టిని మాత్రమే వాడి ఆ మహాగణపతిని అయితే తయారు చేసినటువంటి పరిస్థితి నెలకొంది. సో అరవై మూడు అడుగుల భారీ విగ్రహాన్ని పెట్టడం వెనుక ఈ తిరంగ యూత్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పర్యావరణానికి సంబంధించి ఈ భక్తులందరిలో కూడా వాళ్ళందరిలో కూడా ఇది ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి పర్యావరణాన్ని కాపాడడం కోసమే ఈ మట్టి విగ్రహాన్ని మేము తయారు చేశామని చెప్పేసి ఇటు తిరంగ యూత్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆ సభ్యులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పటికే దీనికి సంబంధించిన మొత్తం అంటే ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. సాయంత్రం ఆరు గంటలకైతే మొదటి పూజ అయితే జరగనుంది. మనతో పాటు ఇది తయారు చేసినటువంటి శిల్పి ఉన్నారు. ఇతను ఆ రికార్డ్స్, ఇతని పేరున ఎన్నో రికార్డ్స్ కూడా ఉన్నాయి. అసలు ఎలా తయారు చేశారు, ఎన్ని రోజులు పట్టింది, దీని వెనక ఉన్న కథ ఏంటి అనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు సార్?
కొత్తకొండ నాగేష్.
కొత్తకొండ నాగేష్. ఇది ఎన్ని రోజులు పట్టింది విగ్రహాన్ని తయారు చేయడానికి? అది కేవలం మట్టితోనే తయారు చేశారా? అసలు ఏంటి దీని వెనక ఉన్న కథ చెప్పండి.
మొత్తం ఫిఫ్టీ డేస్ అవుతుంది. ట్వంటీ మెంబర్తో వర్క్ చేసినాం. నైట్ డే నైట్ డే చేసినాం మొత్తం టోటల్. ఒకటి పబ్లిక్ పరివాహన గురించి ఇది స్పెషల్గా మనం వీళ్ళకి ఒక ఐదు ఏళ్ళ నుంచి మనం కంటిన్యూ చేస్తున్నాము.
ఓకే,
ఈసారి మాత్రం అరవై మూడు విగ్రహాలు అరవై మూడు ఫీట్లు చేస్తున్నాం ఈసారి.
ఈ అరవై మూడు ఫీట్ల మట్టి వినాయకుడిని చేశారు. ఓకే, సో అయితే మీ పేరున అనేక రికార్డ్స్ కూడా ఉన్నాయని మాకు తెలిసింది. అంటే దాని గురించి ఏం చెప్తారు?
అట్లే థర్టీ ఇయర్స్ మన సీనియర్టీలో థర్టీ మట్టి విగ్రహం తప్ప వేరే మనం వేరే యూజ్ చేయలేదు. ఇప్పుడు ప్లాస్టర్ వరకు వాడలే ఇప్పటి వరకు.
ఓకే,
మట్టిలో నీటి దాకా వచ్చినాం మనం.
అంటే ఈ మట్టి విగ్రహాన్ని తయారు చేస్తున్నారు కదా, అంటే ఇంత భారీ విగ్రహాన్ని తయారు చేయడం అంటే ఎంతో కష్టంతో కూడుకున్నటువంటి పని. అంటే మీరు ప్రతి సంవత్సరం కూడా ఇదే చేస్తూ వస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మనం పబ్లిక్లో మొత్తం పది మంది మారినా ఇరవై మంది మారినా మారితే చాలు మాకు బస్ అంతే. కానీ ఇన్ని ఏళ్ళకి వచ్చింది ఈ పేరు అనేది మనకి ఇన్ని ఏళ్ళకి వచ్చింది, తొందర ఏం రాదు. ఇప్పుడు వచ్చే రానో రాబోయే వాళ్ళ తరాల గురించి మాత్రం ఇది మాత్రం మంచి బెనిఫిట్ అవుతుంది.
సో మీరు భక్తులకు కానీ, అంటే ఇప్పుడు ప్రతిసారి కూడా మట్టి విగ్రహాన్ని తయారు చేస్తున్నారు, మీరేం చెప్తారు భక్తులకు కానీ ప్రజలకు కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మట్టి విగ్రహాలు పెట్టమని మనం అంటాం. రాబోయే గురించి ప్లాస్టర్ గురించి మాత్రం నేను అగ్నెస్టే ఉన్నాను ఇప్పటి వరకు. ఇప్పుడు మట్టి విగ్రహాలు చిన్నవి పలిగిపోతాయి, చినిగిపోతాయి, ఇరిగిపోతాయి అందరూ అంటుంటారు. కానీ ఇంత పెద్ద భారీ విగ్రహం తీయడానికి కారణము వాళ్ళే. అట్లా.
ఓకే, సో మొత్తానికి నగేష్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి కూడా మేము మట్టి విగ్రహాలను తయారు చేస్తున్నాం, ఇందులో అపారమైనటువంటి అనుభవం ఉందని చెప్పేసి చెప్తున్నారు. మరొకటి ఏంటంటే పిఓపి విగ్రహాల వల్ల ఏదైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఉన్నాయో అవి కాలుష్య కారకాలుగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి విగ్రహాలని ప్రోత్సహించాలి, మట్టి విగ్రహాలని ఏర్పాటు చేసుకోవాలని చెప్తున్నటువంటి పరిస్థితి. అలాగే ఈ విగ్రహం దగ్గర అంటే ఈ వినాయకుడి దగ్గర ఈరోజు ఈవినింగ్ అయితే సాయంత్రం అయితే పూజ జరగబోతుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ మండప నిర్వాహకులు అయితే చేసినటువంటి పరిస్థితి నెలకొంది.